Hello besties, welcome to our channel Suma's world. ఈరోజు ఏంటంటే సో అమ్మవారికి ముందుగా మనం మంచిగా ప్రీ ప్లీటింగ్ చేసుకొని శారీని ఈజీగా ఎలా డ్రేప్ చేయాలని చెప్పి నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. సో ఎవరికైనా ఈజీగా ఉంటుంది కదా ఒకసారి వీడియో చూస్తే ఎలా చేయాలి ఏమి అని తెలియని తెలియని వాళ్ళకి, సో వాళ్ళ కోసం వీడియో చేస్తున్నానండి. సో ఎలా మనము శారీ మొత్తం అమ్మవారికి డ్రేప్ చేయాలి, బ్లౌజ్ పీస్తో ఎలా సెట్ చేయాలి అమ్మవారి హ్యాండ్స్ కానీ అవంతా ఈ వీడియోలో నేను క్లియర్గా చూపించబోతున్నానండి. సో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి ఎంటర్ అయిపోదాం.
అయితే అమ్మవారికి ఇప్పుడు ఈ శారీ తీసుకున్నాను, ఎందుకంటే అమ్మవారికి కాబట్టి నేను పైన వేసుకొని చూపించలేకపోతున్నాను. ఎవరైనా చిక్పేట వీడియో చూసుంటే దానిలో అర్థమవుతుంది మీకు. సో మంచిగా బార్డర్ పెద్దగా వచ్చి, సో అమ్మవారికి కట్టేటప్పుడు కొంచెం బార్డర్ పెద్దగా ఉంటే బాగుంటుంది కదా అని. సో ఇది దీని అయితే మనం ఇప్పుడు ప్రీ ప్లీటింగ్ చేసుకుందాం అమ్మవారికి కట్టడానికి. And this is the blouse. చూస్తున్నారు కదండి, బ్లౌజ్ అయితే ఇప్పుడు కట్ చేసుకున్నాం మనము. సో అటాచ్డ్ వచ్చింది కాబట్టి వదిలేసి మిగతా శారీ అంతా హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఇలా చేసుకుంటే కొంచెం ప్లీటింగ్ కానీ లేదా saree draping చాలా అందంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఈ మాత్రం చేసుకునేసి మనం కొంగు పాటు అలాగే వదిలేయాలి. సో ఇది ఉంది కదా, ఏం చేయాలంటే మనము ప్రీ ప్లీటింగ్ చేసి పిన్స్తో సేఫ్టీ పిన్స్తో సెక్యూర్ చేసుకోవాలి. ఇలా మనం నార్మల్గా శారీస్కి ఎలా ప్లీట్స్ పెడతామో కుచ్చులు, సో అలాగే పెట్టుకుని రావాలి. నేను ఇది ఎంత సరిపోతుంది అనుకుంటున్నా, ఒకసారి చూస్తాను అమ్మవారికి.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా ఇలా చిన్న చిన్న ప్లీట్స్ పెట్టుకుంటే మనకి ఇంకా చాలా కలగా అందంగా ఉంటది, పెద్ద పెద్ద ప్లీట్స్ పెట్టేదానికంతా పెట్టేదానికన్నా. సో నా వాయిస్ గురించి పట్టించుకోకండి, కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పాను కదా ప్రీవియస్ వీడియోస్లో, కాఫ్ అండ్ కోల్డ్. సో మనం ఇది మంచిగా సేఫ్టీ పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఎంత ప్లీట్స్ పెట్టుకుంటే అంత లుక్ వస్తుందండి. సో ఫస్ట్ కదా నేనైతే పిన్ పెట్టి ఈ ప్లీట్స్ని సెక్యూర్ చేశాను మంచిగా. సో మనం ఈ ప్లీట్స్ అంతా మంచిగా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకొకటి చెప్పాను కదా పళ్ళు పాట అని చెప్పి, సో నేను హాఫ్గా ఫోల్డ్ చేసి ఇలా పెట్టాను. పళ్ళు పాట ఏం చేయాలంటే ఇప్పుడు ఇది ఉంటుంది కదా, మనం ఇలా నార్మల్ శారీకి ఎలా పెట్టుకుంటామో చీర కొంగులు అని అలా పెట్టుకోవాలి. సో సారీ అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇవంతా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. కొత్త శారీ కదా కొంచెం. సో ఫస్ట్ ఇక్కడ నుంచి ప్లీట్ చేసుకుంటే మనం ఇలా పెట్టుకునేది. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను ఫస్ట్ పిన్ పెట్టేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఇక్కడ ఒక పిన్ పెట్టేద్దాం. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను ప్లీట్స్ పెట్టేశానండి. సో ఇక్కడ దీని ఈ కలశంకి నేను అమ్మవారి శారీని కట్టాలనుకుంటున్నాను. సో చూసేయండి. సో ఇక్కడైతే ఇలా ఉంది కదా, నేను బ్యాక్ సైడ్ తీసుకునేసి మంచిగా పిన్ అయితే టైట్గా సెక్యూర్ చేస్తున్నాను. సో మనం ఇలా పెట్టేసాం కదా చీర కుచ్చులు అనేది, అంటే మనం కొంగు కూడా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా ఫ్రంట్ సైడ్ తీసుకొచ్చి మనం దాన్ని నార్మల్ శారీ లాగా ఇలాగన్నా డ్రైప్ చేయొచ్చు, లేదా ఇలా వచ్చి ఇలాగైనా డ్రైప్ చేయొచ్చు. సో మనం ఫైనల్ లుక్ అనేది చూద్దాము ఎలా బాగుంటుందని. ఫస్ట్ ప్లీట్స్ అన్ని నీట్గా పెట్టుకున్న తర్వాత సో ఇవంతా ఫస్ట్ మనం నీట్గా పెట్టుకోవాలి ప్లీట్స్ అన్ని. సో ఎన్ని ప్లీట్స్ వస్తే మనకు అంత లుక్ బాగుంటుంది శారీ ఓవరాల్ ఫైనల్ లుక్ అనేది. సో ఇలా చిన్నగా మనం ఆల్రెడీ ప్లీట్స్ పెట్టుకున్నాం కదా, అవన్నీ నీట్గా మనం అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చేయాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా మనకి చీర కుచ్చులు అనేవి ఎంత అందంగా ఇక్కడ పడ్డాయనేసి. ఇంకొంచెం నేను చెప్తున్నాను కదండి, మనం ఎంత ఎక్కువ ప్లీట్స్ పెడితే అంత కలగా ఉంటుంది అమ్మవారికి. మనం ప్రతిదీ ఇట్లా మంచిగా చిన్న చిన్నగా సెట్ చేసుకుంటూ రావాలి. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ డ్రేపింగ్ పార్ట్ అయితే మనకి రెడీ అయిపోయింది అమ్మవారికి. సో మిగతా చూసేద్దాం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇలా అయితే ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ని నేను ఈ టైప్ హ్యాండ్స్ తీసుకున్నాను అమ్మవారికి. సో ఇది మనం ఇప్పుడు అడ్జస్ట్ చేద్దాం. దీన్ని ఏం చేయాలంటే మనం పెట్టుకున్నాం కదా ఇలా హాఫ్. సో దీన్ని మనం ఇలా హ్యాండ్స్కి ఇలా పెట్టాలి, చూస్తున్నారు కదా. సో ఇలా పెట్టి మనం ఈ బ్యాక్ సైడ్ ఈ బ్యాక్ సైడ్ పిన్స్తో సెక్యూర్ చేయాలి. చూడండి ఇలా వస్తుంది హ్యాండ్స్కి బ్లౌజ్ అన్నట్టు. సో ఇదైతే మనం పిన్స్ పెట్టేద్దాం. ఇక్కడ ఇంకొక పిన్ పెట్టుకుందాం. సో ఇలా అయితే ఫస్ట్ ఒక సైడ్ పెట్టుకున్నాం కదా, అండ్ ఇంకో సైడ్ ఆఫ్ the blouse పీస్కి ఇది ఒక సైడ్ ఇలా పెట్టాం కదా.
ఇంకొక సైడ్ కూడా మనము హాఫ్ ఇలా అయితే మనం సెక్యూర్ చేసుకోవాలి పిన్స్, ఓకేనా? సో ఇక్కడైతే మనం సెట్ అయిపోయింది, ఇప్పుడు ఇలా వస్తుంది. సో ఇదైతే చూస్తున్నారు కదా, టూ సైడ్స్ అయితే మనకి ఇలా హ్యాండ్స్ అయితే వచ్చేసాయండి. ఇవైతే ఇప్పుడు మనం అమ్మవారికి పెట్టుకుందాం. అయితే మనం హ్యాండ్స్ ఈ విధంగా పెట్టి పెట్టుకున్నాం కదా, ఈ హ్యాండ్స్ అయితే మనము ఇప్పుడు కలశానికి సెట్ చేద్దాం. ఇక్కడ ఇది ఉంది కదా, మనం ఇలా ఒక రౌండ్ అయితే పెట్టుకున్నాం కదా, దానికి మనం హ్యాండ్స్ అయితే పెట్టాల్సి వస్తుంది. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మనం హ్యాండ్స్ అయితే ఫస్ట్ సెట్ చేసుకుందాం పిన్స్తో. అలా ఇలా మనం అయితే స్టిఫ్గా ట్రై చేసుకోవాలి. And same another side hand కూడా ఇలాగే అండి. హ్యాండ్స్ చేతులు అయితే ఫిక్స్ చేసేసాను. సో మిగిలిన బ్లౌజ్ని మనం ఇలా ఫ్రంట్ సైడ్కి ఇలా సో మనం సెంటర్ చూసుకొని కొంచెం టైట్ చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. ప్లీట్స్ అంతా మనం అడ్జస్ట్ చేసుకుందాం. హిప్ బెల్ట్ పెట్టుకోవడానికి పెట్టాక అమ్మవారికి అయితే అలంకరిస్తామండి. సెంటర్ కుండలా చూసుకోవాలి వడ్డానికి. అండ్ డాలర్ సో అండ్ ఇది వచ్చి రామహారము. ఇది కొంచెం మనకు నెక్కి కొంచెం మిడ్ లెంత్కి వడ్డానం అయితే సరిపోతుంది కదా, సో అందుకు దాన్ని అడ్జస్ట్ చేసుకుని మనం చూసుకుంటూ వేసుకోవాలి. క్లమ్జీ అవ్వకుండా కూడా చూసుకోవాలి.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మంచిగా మనం అయితే నగలంతా అమ్మవారికి అలంకరించాము. సో మనము ఈ కలశం ఉంటుంది కదా, ఈ కలశంలో కొంచెం వాటర్, పసుపు, కుంకుమ, పూలు వేసి ఆకులు పెట్టి మనమైతే టెంకాయని అమ్మవారిని కూర్చోబెడతాము. పెట్టుకున్నాం కదా, కలశంలో అయితే వాటర్ అనేది పోసుకున్నామండి. సో వాటిలోకి కొంచెం కుంకుమ, కొంచెం పసుపు, ఐదు తమలపాకు తీసుకొని వాష్ చేసి అండ్ కుంకుమ పసుపు అయితే అప్లై చేశానండి. మనము దీన్ని కలశం పెట్టుకోవాలి. ఐదు తమలపాకులు, బీటల్ లీవ్స్. సో మనం ఇదంతా మంచిగా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత కొబ్బరికాయ ఉంటుంది కదా, నేనైతే కొంచెం పొడవుగా నా కలశంకి సరిపోయేలాగా తెచ్చుకున్నాను. సో దాన్ని అయితే దీనిలో ప్లేస్ చేస్తున్నాను అమ్మవారి రూపు మొహం కట్టడానికి ఫేస్. సో మనం సెంటర్ ఉండేలాగా మంచిగా చూసుకొని
అమ్మవారికి జడ పెట్టడానికి ముత్యాల దండలు అయితే నేను అలంకరించాలండి, ఇద్దరు ముత్యాల జడతో. సో దాన్ని అయితే ఇప్పుడు పెట్టేద్దాం. లెంత్ చూసుకోవాలి మనం, ఫ్రంట్ ఎంత కావాలి ఏంటని. ఈ లెంత్ అయితే సరిపోతుంది అనుకుంటున్నాను. సో జడ అయితే మంచిగా సెట్ అయింది అనుకుంటున్నాను ఇక్కడ. సో అమ్మవారి కలశానికి మనం పెట్టడానికి ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని ట్రయాంగిల్ షేప్లో ఇలా అయితే పెట్టుకుంటున్నాము. మనం కలశంకి బ్లౌజ్ పీస్ పెట్టడం కోసం అంటే ఇది. సో మెయిన్గా కొంచెం పాటు మనం అయితే దీనిలో పెట్టుకునేసి అండ్ టెంకాయ పెట్టాం కదా మనం కలశం ఇక్కడ వాటిలోనే వేసి దీనికైతే నేను బ్లౌజ్ పీస్ ఇలా సెట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మంచిగా ట్రయాంగిల్. ఇప్పుడు దీనికి మనం అమ్మవారి రూపం అంటే ఫేస్ని మనం సెట్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ అమ్మవారి రూపును అంటే ఫేస్ని ఇలా అయితే తీసుకొని అలంకరించానండి ఐలైనర్తో. అండ్ ఇక్కడ గంధం పూసి కుంకుమ లిప్స్టిక్ లాగా ఇలా ఇక్కడ కూడా కుంకుమ పెట్టాను. అండ్ ముక్కు పుడక నేనైతే షాప్లో రిక్వెస్ట్ చేసి ఇలా హోల్స్ అయితే పెట్టించుకున్నానండి, ఎందుకంటే మనకి ఇయర్ రింగ్స్ కావాలి కదా అమ్మవారికి పెట్టడానికి. సో ఇప్పుడైతే అవి చూసేద్దాం ఇయర్ రింగ్స్. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేనైతే ఇయర్ రింగ్స్ని ఇలా సెట్ చేసుకుంటున్నాను. అండ్ స్క్రూ పెట్టుకునేద్దాం మనం బ్యాక్ సైడ్. సో మనకి ఇలా అంటే ఈ పసుపు తాళ్ళు ఉన్నాయి కదా, మనం టెంకాయకి కట్టడానికి ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఇలా చేసుకున్నాను. కలశంలో మనకి. సో ఇప్పుడైతే అమ్మవారి మొహంని మనం ఫిక్స్ చేసుకుందాం ఇక్కడ. సో బయట దాన్ని అయితే తీసుకొని సో మంచిగా ఏవైతే ప్లాంట్స్ ఉన్నాయి కదా, మనం కొంచెం డెకరేట్ చేసుకోవడానికి పాట్స్ అయితే నేను ఇలా ప్లేస్ చేస్తున్నాను.
అయితే డెకోర్ కొంచెం ఈ ఫ్లవర్స్ ఈ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను, వెల్వెట్ లాంటివి అండ్ పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అయితే. సో దీనిలో ఎలా సెట్ చేసుకోవాలో వీటిలో చూద్దాం. ఏంటంటే చిన్న హోల్ ఉంది కదా, సో మొత్తం చాలా ఫ్లవర్స్ అయితే సరిపోకపోవచ్చు. నేను ఒక ఐడియా అనుకున్నాను, సో చేసి చూస్తాను. సో నాకైతే ఇలాంటి కొంచెం చాలా ఇంట్రెస్ట్ అండి, ఇట్లా డెకోర్ చేయడం కానీ ఇట్లా. మనం నేను త్రీ పార్ట్స్ డివైడ్ చేసుకోవాలి, ఎందుకంటే టూ పార్ట్స్ దీనిలోకి అండ్ వన్ ఎంట్రన్స్ పెట్టడానికి. సో వన్
రెడీ. ఇవి నేనే ప్రిపేర్ చేశానండి. సో బ్రా ఫ్లవర్స్ మనకి బ్రా కొమ్మలు కొమ్మలుగా దొరుకుతాయి. సో నేను అలా తెచ్చుకొని నా ఈ వైట్ పాట్స్కి నేను చేసుకున్నాను. సో కలర్ కాంబినేషన్ డిజైన్ చేసుకొని
ఫ్లవర్ పాట్స్ అయితే నేను ఇక్కడ ప్లేస్ చేయాలనుకుంటున్నాను.
So next అయితే ఇంకొక వీడియో వస్తుందండి. మెయిన్ వరలక్ష్మి వ్రతం, అందరినీ పిలవడం, తాంబూలం ఇవ్వడం అండ్ రిటర్న్ గిఫ్ట్స్ అవంతా వ్లాగ్స్ వస్తాయి నెక్స్ట్ కూడా. అవన్నీ కూడా తప్పకుండా చూడండి. So thanks for watching this video. Please like, do share and subscribe to our channel Suma's World. Thank you.